మనమంతా మధ్యతరగతి వాళ్ళమబ్బా. మధ్యతరగతి వాళ్ళు కష్టపడి చదువుకుంటారు, కష్టపడి హార్డ్ వర్క్ చేస్తారు. చాలా కష్టం తర్వాత దాచుకున్న డబ్బులతో ఫ్యామిలీ కోసం ఒక చిన్న ఇల్లు కట్టుకుంటారు. కష్టపడి సేవింగ్స్ చేసుకుని కారు కొనుక్కుంటాం ఫ్యామిలీతో బయటికి పోవడానికి. డబ్బులు సేవ్ చేసుకుంటాం ఎమర్జెన్సీలో పనికొస్తాయని. ఒక్కసారి ఆలోచించండి, ఒకరోజు ఒక రాజకీయ నాయకుడు మీ ఇంటికి వచ్చి మీ ఆస్తి అంతా నాదే, మీ ఇంట్లో ఉండే టీవీ బంగారం అంతా నాదే అని ఎత్తుకుపోతే ఎట్లుంటుంది? ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ప్రామిస్ చేసిన మేనిఫెస్టో ఒకసారి చూసారా మీరు? కాంగ్రెస్ కొత్తగా వారసత్వం పన్ను వేసి మీ ఆస్తి అందరికీ పంచుతుందంట. బాబోయ్, ఒక ఫాదర్ సంపాదిస్తే ఆ ఆస్తిని కొడుక్కో కూతురుకో ఇవ్వచ్చు, అవునా? కానీ కాంగ్రెస్ వాళ్ళు మీ సంపాదన మీ నుంచే లాక్కొని జనాలకు పంచుతుందంట. అందులో ముఖ్యంగా పంచేది ఎవరంటే ఆ బంగ్లాదేశీ రెఫ్యూజీస్కి. అందులో అయితే డౌట్ ఏం లేదు, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. మరి మనం అంత జాగ్రత్తగా ఉండాలా లేదా? ఇలాంటివి మన భారతదేశంలో జరగకుండా చూసుకోవాలి. అందుకే కాంగ్రెస్కి అయితే అస్సలు ఓటేయకూడదని నేను చెప్తా. ఇలాంటివి ఆపాలంటే మోదీజీకే ఓటేయాలి. మోదీజీ మీకు మీ పిల్లలకు సపోర్టుగా ఉంటారు. అలాగే సంపాదన సృష్టించేటటువంటి స్టార్టప్ వాతావరణాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కువగా ఈ బిజినెస్ అండ్ ఫ్రెండ్లీ లాస్ కూడా అరేంజ్ చేస్తున్నారు, ఇండస్ట్రీస్ కూడా. అందుకే తెలివిగా బీజేపీకి వేయండి, మీ భవిష్యత్తుకి మీ పిల్లల భవిష్యత్తుకి. Trust me.